తమ్ముడు తమ్ముడు ఆగరా, ఎందుకురా అలా వెళ్ళిపోతున్నావు? నీకు మీ బావ గురించి తెలిసిందే కదా, ఎప్పుడు అన్నీ సమానంగా ఉండాలని అంటాడు. వదిలేయరా.
అక్క, దాన్ని సమానంగా ఉండడం అనరక్క, సావగొట్టడం అంటారు. ఈ మనిషితో అక్క నువ్వు ఇన్ని రోజులు కాపురం చేస్తుంది. నీ కాలు తీసుకుని కట్టప్పలాగా నెత్తిన పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ నాకు అంత ఓపిక లేదక్క. ఇంకెప్పుడు నీ ఇంటికి రాను. బాయ్.
తమ్ముడు రే సమానత్వం చెప్తారా నీ పని?
అంజు అంజు, మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు హైదరాబాద్ తిరగడానికి వస్తున్నారు, మన ఇంటికి భోజనంకి రమ్మని చెప్పా.
ఇప్పుడేంటి, ఏ చికెనో మటనో తెస్తారు, అందులో సగం వాటా నేను ఇవ్వాలి అంతే కదా? ఫోన్పే చేస్తా.
సరే.
దొరికావురా, సమానత్వం అంటే ఏంటో చూపిస్తా.
చాలా రోజుల నుంచి పిలుస్తున్నారు, మీరే రావట్లేదు. కూర్చోండి. అంజు, ఇంకేంటి ఊరిలో విశేషాలు?
అందరం బాగున్నావురా, హ్యాపీగా ఉన్నాం.
ఆ కేకేఎస్ టీం ఎలా ఉంది?
మామూలే, కోకడమే వాళ్ళ పని.
అంజు మా ఫ్రెండ్స్.
బాగున్నారా అండి?
బాగున్నావమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
బాగున్నారా సిస్టర్?
నేను వెళ్ళి కూర కలిపేసొస్తాను.
సిస్టర్ సిస్టర్ నేను సిస్టర్ సిస్టర్ నేను బాగున్నా.
సరే అమ్మా.
అంటే కూర మాడిపోతున్న గాబర్లో వెళ్ళిపోయి ఉంటుందిరా, అటునుంచి వచ్చి పలకరిస్తుందిలే, ఉండొస్తాను. అంజు, కూర మాడిపోతున్న కంగాలో నువ్వు ఒకరిని పలకరించలేదు, ఆడు తెగ నలిగిపోతున్నాడు. రా హాయ్ చెప్దువి.
కంగారుతో వచ్చానని ఎవరు చెప్పారు? కావాలనే వచ్చాను.
కావాలని వచ్చావా? ఎందుకు? ఓహో, ఆడి ముఖం చూస్తే పలకరించాలనిపించట్లేదా?
సమానత్వం అనిపించలేదు.
సమానత్వమా?
అవును, నేను మా తమ్ముడిని ఒక్కడనే భోజనానికి పిలిచాను, మీరు కూడా మా తమ్ముడికి ఒక్కడికే మర్యాదలు చేశారు కదా, అందుకే నేను కూడా మీ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక్కరికే మర్యాదలు చేస్తాను. సమానత్వం.
ఇది సమానత్వం కాదే, ప్రతీకారం. నాకు అర్థమవుతుంది. అన్నీ ఏదో ఒకటి మేనేజ్ చేయాలా. ఒరే, మా ఆవిడ నిన్ను పలకరించదురా, నువ్వు ఫీల్ అవకే.
పలకరించదా? ఎందుకు పలకరించదు? నేనేం తప్పు చేశా? ఉండు అడిగేసి వస్తా.
అరే అరే, అంటే మా ఆవిడ కాలేజ్ టైంలో ఒకడు బాగా ఏడిపించేవాడంట. ఆడు చూడ్డానికి అచ్చం నీలాగే ఉన్నాడంట. అందుకే అలా ఎవరున్నా వాడి మీద కోపంతో పలకరించదురా. నువ్వేం ఫీల్ అవ్వకరా.
అవునా, సర్లే. అయినా కోపం నా మీద కాదుగా, ఆడెవడి మీదో కదా. భోజనం పెడితే తినేసి వెళ్ళిపోతాము.
సరే, సమానంతో ఈడు కొడ్డించదు, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం. ఒరే, మా ఆవిడ వచ్చాక నీకు వడ్డించదు, నేను వడ్డిస్తానురా, బాధపడకే.
పర్లేదురా, నాకేం బాధలేదు. అయినా కోపం నా మీద కాదుగా, వాడెవడి మీదో.